Hi friends, welcome back to our channel Anusha Ravula. ఈరోజు వాక్కాయ పప్పు అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మన వాక్కాయల గురించి చెప్పాను కదా, వీటి గురించి నాకేం తెలియదని నిన్న యూట్యూబ్లో అయితే చాలా వీడియోస్ చూశాను. నాకైతే పప్పు పచ్చడి రెండు అంటే ఉన్నాయి, కానీ కొంచెం అయితే ఫస్ట్ అయితే పప్పు చేద్దామని కొన్ని వాక్కాయలను అయితే తీసుకున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్కి అయితే మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయింది. ఈ వాక్కాయల పప్పు సుమారు ఒక పది పదిహేను వీడియోలు అయితే చేశాను, ఎట్లా చేయాలి ఏందనేది. ఇంకా సరేలేని ఈరోజు ఎట్లా సాటర్డేనే కదా, అందుకని ఇంకా పప్పులు అయితే చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను.
ఇంకా పప్పు కుక్కర్లో పప్పు అలాగే పచ్చిమిరకాయలు టమాటాలు వీటన్నిటిని అయితే కడిగేసేసి, ఇంకా అలాగే వాక్కాయలు వీటన్నిటిని అయితే కడిగేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా టమాటాలు పచ్చిమిరకాయలు ఆల్రెడీ కట్ చేసేసి పప్పులు అయితే వేసాను. ఇంకా అలాగే వాక్కాయలను కూడా ఇలాగా సన్నగా అయితే కట్ చేశాను. అంటే ఒక్కొక్క దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసేసి లోపల ఇత్తనం అనేది ఉండిద్ది సీడ్, దాన్ని అయితే తీసి పక్కన పడేసేసి మళ్ళీ దాన్ని ఇంకో రెండు ముక్కలుగా కట్ చేసేసి ఇంకా దాంట్లో పప్పులు అయితే వేసేసాను. ఇంకా తర్వాత కొంచెం వాటర్ అయితే పోసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఈలోపు పిల్లల్ని అయితే, ఇది మార్నింగ్ కదా, ఇంకా అందుకని పిల్లల్ని అయితే లేపి వాళ్ళని కొంచెం బ్రష్లు చేపించేసి ఇంకొక పొయ్యి మీద నీళ్ళు అయితే పెట్టేసేసి ఇంకా వాళ్ళని కూడా పక్క అయితే ప్యారలల్గా ఇలా రెడీ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పొద్దున్నే మనం కొంచెం వంట చేసుకుంటా ఇట్లా అయితే చేస్తే కొంచెం తొందరగా అయితే పని అయితే అయిపోయిద్ది. మనం పని అంతా అయిపోయిన తర్వాత పిల్లల్ని లేపాలంటే కొంచెం కష్టమైద్ది కదా. ఇంక ఈ పని అంతా చేసిన తర్వాత ఇంకా పప్పు అయితే ఆల్రెడీ చేసి కుక్కర్ అయితే పెట్టేసాను చెప్పాను కదా. ఇంకా తర్వాత ఉడికింది. ఉడికిన తర్వాత పప్పునైతే ఎనిపేసేసి ఇంకా దాంట్లో అయితే తాలింపు అయితే పెట్టేసేసాను. ఇంక పప్పే కాబట్టి చేసింది, ఇంకా సపరేట్గా టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంకా నార్మల్గా అన్నమే వండేసాను. ఇంకా అందులో టైం కూడా లేదు, కొంచెం నిద్ర లెగడం ఆలస్యం, పిల్లల్ని లేచేసరికి ఇంకా ఆలస్యమైంది. అందుకని నార్మల్ అన్నంలోకే పప్పు అలాగే పచ్చడితో అయితే పిల్లలకి తినమని పొద్దునైతే వేసి ఇచ్చాను.
నచ్చిందా నచ్చలేదా? నచ్చలా. నీకు నివృత్తి నచ్చిందా? బాగుందా పప్పు? నీకు నీ నచ్చవు, నీకేం నచ్చవు, నీకు అసలు హెల్తీ ఫుడ్డే నచ్చవు కదా.
మా పాపకైతే అంతేం నచ్చలా, కొంచెం మా బాబు ఇష్టంగానే తిన్నాడు. ఇంకా వాళ్ళు ఒక పక్క తింటా ఉంటుంటే ఇంకా నేను బాక్సులు అయితే పెట్టేసేస్తున్నాను మా వారికి పిల్లలకి అందరికీ. ఇంకా బాక్సులు పెట్టేసేసిన తర్వాత మా పిల్లలు షూస్ అవి అయితే వేసుకుంటున్నారు. ఇంకా షూస్ అవి వేసేసుకొని వెళ్ళిపోవడానికైతే అంటే స్కూల్కి వెళ్ళడానికైతే రెడీ అయితే అయ్యారు. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తేనే ఒక పెద్ద పని అయిపోయినట్టు. ఇంట్లో కూడా చాలా వరకు వంట కూడా పొద్దునే అయిపోయింది కాబట్టి స్కూల్స్ కాలేజెస్ ఉంటే ఇంక నాకు మధ్యాహ్నం వంట చేసే పని తప్పదు. మెయిన్ ముఖ్యంగా అదే మధ్యాహ్నం వంట చేసే పని అయితే పొద్దున ఒక వంట, మళ్ళీ మధ్యాహ్నం ఒక వంట, అదో పెద్ద ఇదిగా ఉండిద్ది. మార్నింగ్ అయితే నాకు ఫుల్ పని కూడా అయిపోయిద్ది. ఇంకా పిల్లలు కూడా రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు.
బాయ్ కన్నయ్య. నాన్న తీసుకుని వస్తాడు.
బాయమ్మ.
బాటిల్ పగలు కొట్టుకున్నావు, ఏదైతే ఏమైంది?
బాయమ్మ.
మంచినీళ్ళ బాటిల్ కోయిదాని.
అది పాడైపోతే ఇంకొక చిన్నగానే కొనుక్కుంటా.
హాయ్ అండి, పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. ఇంక నేను కూడా అన్నం అయితే తిన్నాను. ఆల్రెడీ పప్పు చేశాను చెప్పాను కదా, వాక్కాయ పప్పు అదైతే తినేసాను. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేయాలి, ఎందుకంటే శ్రావణ మాసం అయితే వస్తుంది కదా, ఇంకా ఫెస్టివల్ housecleaning అనమాట ఇది. ఇంకా బూజు బట్టి కొంచెం అక్కడక్కడ కొంచెం ఏదో లాగుంది, ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి ప్రస్తుతానికైతే ఇప్పుడు టీవీ రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఉంది టూ రూమ్సే కదా, ప్రస్తుతానికైతే ఈ రూమ్ క్లీన్ చేసిన తర్వాత తర్వాత వంటగది అయితే ఇంకొక రోజు క్లీన్ చేస్తాను. ఎందుకంటే రెండు రోజులు అయితే పట్టిద్ది కంపల్సరీగా ఈ చిన్న రెండు రూములు అనే కానీ, అందుకని ఫస్ట్ అయితే ఈరోజు ఈరోజు ఇది క్లీన్ చేసేసి తర్వాత ఇంకొక రోజు ఇంకోటి అయితే క్లీన్ చేసేద్దామని డిసైడ్ అయితే అయ్యాను. ఇంకా ఇదంతా క్లీన్ చేసేసరికి సుమారు ఒక గంట, అంటే ఈ గదిలో పెద్ద ఏమి ఉండదు బూజులు అలాంటివి, వంటగదిలో మాత్రం పిచ్చ పిచ్చగా బూజులు అయితే పడ పడతాయి. ఒక వన్ మంత్ అయినా కానీ సరే మనం కానీ దులపకపోతే అసలు ఎంత బూజులు పడతాయి కదా. ఆ పడితే ముఖ్యంగా మాకు వంటగదిలో, ఎందుకంటే వెలుతురు చాలా తక్కువ వచ్చింది. ఈ గదిలోకి ఏంటంటే వెలుతురు ఎక్కువ వచ్చింది కాబట్టి పెద్ద బూజులు అయితే ఎక్కువ ఏం పట్టదు. ఇంక ఈ ఇల్లు అయితే క్లీన్ అయితే చేయాలి. ఇంకో పైన ఈ బుక్స్ ఇవన్నీ అసలు ఎప్పటికప్పుడు సర్దుతా ఉన్నా కానీ బుక్స్ మాత్రం కొత్తగా వస్తూనే ఉంటాయి. ఇంక ఇక్కడ నా బుక్సే ఒక మూడు బ్యాగులు అయితే ఉన్నాయి, మా పిల్లల బుక్స్ ఒక మూడు బ్యాగులు ఉన్నాయి. నేను చదివే తక్కువ, బుక్స్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంక ఈ పైన అంతా ఫస్ట్ ఈ పైన మొత్తం క్లీన్ చేసేయాలి, ఈ బుక్స్ అన్నీ కిందకి తీసేసి.
housecleaning ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, నాకు కొంచెం కుదరక అలా అయితే చేయలేదు. ఇంక ఫైనల్గా ముందు స్టార్ట్ చేస్తే నిదానంగా అయినా అయిద్ది కదా అని ఈ గది అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చాలా ఈ గది మాత్రం చాలా ఈజీగా తొందరగానే అయిపోద్ది. ఇంకా వంటగది మాత్రం చాలా టైం పట్టింది, కానీ ఇది ఒక టూ అవర్స్లో అయితే అయిపోద్ది. ఇంక మొత్తం సామాన్ అంతా అంటే పైన ఏం లేవు పెద్ద బుక్స్, ఇదేమో వాషింగ్ మిషన్ది. ఇంకా బుక్స్ అయితే మొత్తం కిందకి తీసేసేసి మళ్ళీ వాటన్నిటి మీద దుమ్ము అదంతా తీసేసేసి మొత్తం అయితే క్లీన్ చేశాను.
పైన ఈ వరకు అయితే ఇగోండి క్లీన్ అయితే చేశాను. ఆ బుక్స్ అన్నీ కిందకు తీసేసి అట్లాగా ఆ పైన బూజు అంతా కొట్టేసేసి బుక్స్ మొత్తం పైన అయితే పెట్టేసేసాను ఏ సంచిలోకి ఆ సంచిలోకి. ఇంక ఇలా చిన్న చిన్న ఫొటోస్ అలాంటివి అయితే ఉంటే ఇదిగోండి ఆ వాటిని కూడా శుభ్రంగా తుడిచేసేసి పైన అయితే పెట్టేశాను. చుట్టూ బూజులు అయితే కొట్టేశాను ఈ గది వరకు. ఇంకా మంచం అయితే ఉంది మెయిన్ క్లీనింగ్. ముఖ్యంగా ఇలాంటి ప్లెయిన్ మంచాలకైతే అంత ఇబ్బంది ఉండదు, కానీ ఇలాంటి డిజైన్ వచ్చిన మంచాలకైతే క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా ఉండిద్ది. చూస్తున్నారు కదా, ఇలాంటి చోట అయితే మట్టి అయితే ఉండిద్ది. వీటిని ఇలాంటి చిన్న చిన్న బ్రష్లు లేకపోతే మన టూత్ బ్రష్ ఉండిద్ది కదా, అలాంటి వాటితోటి అయితే బాగా నీట్గా వచ్చిద్ది. దీంట్లో ఉన్న చిన్న చిన్నగా అక్కడక్కడ ఉన్న చిన్న మట్టి కూడా మొత్తం అయితే క్లీన్ అయిపోద్ది. ఇట్లా చిన్న చిన్న బ్రష్లతో అయితే ఇలా మొత్తానికి మంచం అయితే క్లీన్ చేసేసి ఇంకా ఈ గది అయితే అయిపోయినట్టే. ఈ మంచం క్లీన్ చేసేస్తే కింద కసు ఊడ్చి బండలు తుడిచేసేస్తే ఇంకా ఇంకొక రోజు అయితే ఆ గది అయితే తుడుస్తాను. ఇంకా ఆ గది కూడా శుభ్రం చేసేస్తే ఇంకా అయిపోయినట్టే housecleaning. ఇంకొక రోజు బట్టలు అవన్నీ అయితే ఇంకా వాషింగ్ మిషన్కి వేసేసాను అనుకో దుప్పట్లు అవన్నీ ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న వాటిలో కూడా ఎంత మట్టి అయితే పేరుకొని పోయిందో కనిపించదు ఇలాంటివి. అందుకే డిజైన్ ఎక్కువ తీసుకోకూడదు. కాకపోతే మాకేందంటే అప్పుడు మా వారికి ఈ డిజైన్ బాగా నచ్చిందంటే అందుకని మేము కావాలనే ఇంక ఈ డిజైన్ అయితే తీసుకున్నారు. చేపించుకునేటప్పుడు మంచం అనుకున్నాం మేము, మంచం అయితే చేపించుకున్నాం. అప్పుడు చేపించుకునేటప్పుడు అనిపించింది ఎందుకంటే ఇలా డిజైన్ తీసుకుంటే కొంచెం క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది అయిద్దని. సరే కానీ కానీ నచ్చిందని ఇంక ఇదైతే తీసుకున్నాం. ఇంక ఈ మంచం అయితే క్లీన్ చేసేసి పక్కన ఇంకా ఇంక దివాన్ కాటుకైతే ఇంకా ఎక్కువ ఉండిద్ది, అదన్నా నయం కొంచెం క్లీన్ చేయడానికన్నా ఉండిద్ది. ఇదైతే చూసారు కదా, ఇట్లాంటి చోట ఇంకా ఎక్కువ అనిపించిద్ది. ఇలాగా చిన్న చిన్న ఇక్కడ హోల్స్ ఏమో చిన్న చిన్నవి అంటే వాటిలో క్లీన్ చేయడానికి ఇంకా చాలా కష్టం అనిపించిద్ది. పైన చుట్టూ బూజులు కొట్టేసేసి అవన్నీ పైన పెట్టేసేసిన తర్వాత ఇంకా మంచానికి కూడా ఇలా దుమ్ము అయితే పట్టింది. అంటే ఇవి కొంచెం ప్లెయిన్ కాకుండా డిజైన్ వచ్చింది కదా, ఇంకెప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే. నేను క్లీన్ చేయక almost two months three months అయింది. అందుకని బాగా అయితే మట్టి మట్టిగా ఆ చిన్న చిన్న డిజైన్స్లో బాగా మట్టి పట్టిపోయింది. ఇంకా అవి కూడా క్లీన్ చేశాను.
ఇందాక క్లీన్ చేసేటప్పుడు బెడ్షీట్ల మీద దుమ్ము అంతా పడింది కదా, అందుకని బెడ్షీట్లు ఇవన్నీ మార్చేసేసి కింద కూడా ఇంకా నీట్గా ఎక్కడెక్కడ పెట్టేసేసి ఇంకా కసువు అయితే ఊడ్చేసాను. ఇంకా బండలు తుడవాలి. ఇంక ప్రస్తుతానికైతే ఈ గది అయిపోయినట్టే, ఇంకొక గది అయితే ఉంది.
ఇంక ఈ గది వరకు అయితే శుభ్రం అయిపోయినట్టే. ఇంకా బండలు తుడిచేసేసి ఇంకా నేను కూడా స్నానం అయితే చేసి వచ్చి ఇంకా బెడ్షీట్లు మార్చేసాను. ఎందుకంటే ఆ దుమ్ము అవన్నీ పడతాయి కదా, ఇంక అందుకనేసి ఇంక బెడ్షీట్లు అవన్నీ మార్చేసి నేను కూడా స్నానం చేసి వచ్చి ఇంకా ఆల్రెడీ పప్పు అని చెప్పాను కదా, ఇంక పప్పు సాంబార్ అప్పుడు కొంచెం మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయను ఆల్మోస్ట్. ఇంకెప్పుడన్నా నార్మల్గా ఏదన్నా మంగళవారాలు గురువారాలు శనివారాలు తప్పితే ఇంకా అన్నం వేసేసుకొని ఇంక పప్పు వేసేసుకొని తింటున్నా. పప్పు మాత్రం చాలా టేస్ట్గా ఉంది. వాక్కాయ పప్పు ఫస్ట్ టైమే చేసిన పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఎవరన్నా కొత్తగా ట్రై చేయకపోతే చేయండి. నార్మల్గానే ఉంది, మనం పప్పు ఎలా వండుకుంటాం అట్లాగే ఉంది. కాకపోతే వాక్కాయలు ఏంటంటే కొంచెం పుల్లగా అయితే ఉన్నాయి అంతే. ఇంకా కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు నాలుగింటి దాకా అయితే.
ఏది
ఈ లోపు మా పిల్లలు కూడా వచ్చేసారు.
నీకెవరు కట్టారు?
మా ఫ్రెండే మోక్షిత్.
ఏం పేరు? మోక్షిత. మీ ఫ్రెండ్స్ కట్టారా కోవి?
ఈరోజు ప్రాజెక్ట్ ఇచ్చారు మాకు తెలుగు.
ఏం ప్రాజెక్ట్ అమ్మా?
ఆహా, తెలుగు కాదు, ఫ్రెండ్షిప్ డే
అవునా, సరే సరే చేద్దిగానండి.
చేసేసా.
చేసేసావా? గుడ్.
మేడం రోజు గీయమన్నా కానీ నేను సంపు
అవునా, సరే లింగరాండి.
వాటర్ తాగలి రోజు ఎక్కువ పోసా, ఎక్కువ పోసా, కొంచెం కొంచెం పోసా,
ఎందుకు తాగలేదు? వాటర్ హెల్త్కి చాలా మంచిది, తాగాలి. బాటిల్ నీళ్ళు తాగలేకపోతున్నాం అమ్మాయి వన్ డేలో, ఇంక అందుకే అరిచేది మిమ్మల్ని.
కొంచెం కొంచెం పోయమ్మ.
ఏం కొంచెమా?
పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి స్నాక్స్ కూడా ఏం లేవు, ఫ్రూట్స్ కూడా ఏం లేవు, ఏమైనా పెడదామన్నా. ఇంక నేనేమో పొద్దుటి నుంచి ఏమో పిల్లలు వెళ్ళేదాకా పనితో సరిపోయింది. పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెం ఇంట్లో క్లీనింగ్ అని అవన్నీ ఇవన్నీ సరిపోయింది. ఇంకా అందుకనైతే ఏం చేయలే. ఇంకా ఆల్రెడీ నానబెట్టిన బియ్యం ఉంటే వాటితోటైతే పాల తలకలు అయితే చేస్తున్నాను.
హాయ్ అండి, పాల తలకలు అయితే చేద్దామని. ఇంక ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు కానీ తినడానికైనా అంటే మామూలుగా బియ్యం అయితే నానబెట్టాను నిన్న సాయంత్రం, మా తమ్ముడు వస్తాడని, వాడైతే రాలేదు. ఇంకా సరేలే, ఇంకా ఎక్కువ రైస్ అయితే ఉంది, అందుకని కొంచెం అయితే అన్నం వండేసి మిగతా రైస్ అయితే అలాగే ఉంచేసాను బియ్యాన్ని. ఇంక ఈరోజు అయితే ఇదిగో బియ్యాన్ని ఇలాగా ముందే తడిపిండికి అయితే పట్టేసేసుకొని సగ్గుబియ్యం ఇవైతే నానేసాను. సగ్గుబియ్యం పచ్చెనగపప్పు వీటిని అయితే ఇంకా నానేసిన తర్వాత ఇంకా పాల తలకలు చేస్తే ఈరోజు తింటారు, మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపైనా తినొచ్చు కదా, ఇంకా అందుకని అయితే చేస్తున్నాను. తడిపిండితో చాలా బాగుంటాయి పాల తలకలు, చాలా సింపుల్ కూడా చేసుకోవడం, కాకపోతే కొంచెం ప్రాసెస్ ఉండిద్ది అంతే. చాలా బాగుంటాయి టేస్ట్గా. ఇంకా పొడిపిండి కంటే కూడా తడిపిండితోనే చాలా బాగా వస్తాయి, బాగుంటాయి టేస్ట్గా తినటానికి. ఇంకా అందుకనైతే ఇవి ప్రిపేర్ చేసేస్తున్నాను.
చాలా సింపుల్ కూడా చేసుకోవడం. మనకి కొంచెం బియ్యం పిండి ఉంటే చాలు అంతే. మనకు పొడి బియ్య పిండి అయినా పర్లేదు, కాకపోతే తడి బియ్య పిండితో ఇంకా టేస్ట్ అయితే బాగా వచ్చిద్ది. మనం ఇది చేసుకోవడం కూడా ఎంత సింపులో, మనకి తడి బియ్య పిండి అయినా పొడి బియ్యం అయినా కొంచెం తీసుకొని బియ్య పిండి ఇంకా దాంట్లో మనం కొంచెం లైట్గా అయితే మనం వాటర్ అయినా లేకపోతే కొంచెం బెల్లం నీళ్ళైనా కానీ పోసి కలుపుకోవాలి. నేను కొంచెం నీళ్ళు ఎక్కువైనట్టుంది, అందుకని కొంచెం జారుడు జారుడు వస్తే ఇంకొంచెం మళ్ళీ పిండి వేసేసి ఇలా గట్టిగా అయితే కలుపుకున్నాను. ఇలా పిండి మొత్తం గట్టిగా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసి ఒక మందపాటి కడాయి పెట్టాలి, ఎందుకంటే అడుగు అయితే అంటుకోకుండా. ఇంక ముందే నానబెట్టిన సగ్గుబియ్యం పచ్చెనగపప్పు అయితే దాంట్లో వేసేసాను. ఇంకా వేసిన తర్వాత ముందే బియ్య పిండి అయితే కొంచెం బెల్లం వాటర్ వేసి పక్కన పెట్టేసేసుకున్నాను, కలుపుకున్నాను. వాటిని అయితే పాలు తలికిల్లాగా తలికిల్లాగా అయితే తయారు చేశాను. ఇట్లాగా రౌండ్గా ఇట్లా మనం సన్నగా అయితే అనేటట్టు అట్లా అయితే తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత వాటినైతే ఆల్రెడీ మనకి పచ్చెనగపప్పు సగ్గుబియ్యం అయితే ఉడుకుతున్నాయి కదా, దాంట్లో అయితే వెయ్యాలి. చాలా సింపుల్ ప్రాసెస్, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది అంతే. మనం ఇలా ముందే అన్నీ చేసి పెట్టుకోవచ్చు తలికలు. కా కాకపోతే మనకి చేయడం కష్టం అనుకుంటే మనం చక్రాలు అవి చేసుకుంటాం కదా గిద్దెలు, దాంతో అయినా చేసుకోవచ్చు. నా దగ్గర చక్రాల గిద్ద అయితే లేదు, ఇంక అందుకని అయితే నేను ఇలా చేశాను. కాకపోతే కొంచెం అవి సరిగా రావట్లేదు, కొన్ని ఏమో సరిగా వస్తున్నాయి, ఇంకా అట్నే అయితే చేసేసాను. ఇంకా పాల తలికలు అయితే ఉడికినాయా లేవా అని కూడా చూసుకోవాలి మనం కొంచెంసేపు ఆగిన తర్వాత. అట్లాగే పచ్చెనగపప్పు సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంకా పాలు అయితే పోసాను కొంచెంసేపు ఆగిన తర్వాత. దీంట్లోనే నేను బెల్లం దీంట్లో వేయను ఎప్పుడైనా కానీ, సపరేట్గా అయితే బెల్లాన్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసేసుకొని బెల్లంని దీంట్లో అయితే వేస్తాను. ఈ మొత్తం చల్లారిన తర్వాత అందుకని ఇంక ఈ లోపు అయితే అవి కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉన్నాయి కదా, దగ్గరికి అయితే రావడానికి కొంచెం బియ్యం పిండిలో వాటర్ అయితే పోసుకొని దాంట్లో అయితే కలిపేసేసుకుంటే మనకి చిక్కగా పాల తలకలు అనేది రెడీ అయితే. ఇంకొక పొయ్యి మీద బెల్లాన్ని అయితే కరగబెట్టేసేసుకుంటున్నాను. ఇంకా బెల్లం కరిగిన తర్వాత ఆల్రెడీ చల్లారిపోయింది పాల తలకలు. ఇంకా దాంట్లో అయితే ఆ బెల్లం యొక్క సిరప్ అయితే పోస్తే మనకు పాల తలకలు రెడీ. మనం ఎందుకంటే బెల్లం దీంట్లో వేస్తే మనకి ఇరిగిపోతాయేమో పాలని, అందుకనైతే వెయ్యరు, నేనైతే వెయ్యను. ఇంకా మొత్తం బెల్లం అయినా చల్లారిన తర్వాత ఈ రెండిట్లో ఏదో ఒకటైతే చల్లారాలి, బెల్లము లేకపోతే పాల తలకలు, ఆ రెండిట్లో ఏదో ఒకటి చల్లారిన తర్వాత అయితే పాల తలకలు అయితే అయిపోయినట్టే.
పాల తలకలు అయితే చేయడం అయిపోయింది. ఇంకా తినటమే ఆలస్యం. తాలికలు అయితే కొంచెం తక్కువ అయినాయి, అంతేగాని టేస్ట్ అయితే చాలా బాగుందంట. మా వారు ఆల్రెడీ టేస్ట్ చేసి అయితే చెప్పారు, చాలా స్వీట్గా ఎంత బాగుందో అని చెప్పారు.
నాది
కోవి ఎలా ఉంది?
బాగానే ఉంది.
నచ్చిందా నీకు? నివృత్తి నీకు
నచ్చింది.
నచ్చిందా? బాగుందా?
కానీ జస్ట్ కాలుతుంది అంతే.
జస్ట్ కాలుతుందా? మరి వేడి వేడిది కాలకుండా ఎలా ఉండిద్ది? నేను కూడా టేస్ట్ చేస్తాను నాకు ఎట్లా ఉందో. దీంట్లో కొంచెం పాల తలకలు ఎక్కువ ఎత్తే ఇంకా బాగుండేది, కానీ బియ్య పిండి సరిపోకైతే ఇలా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. బాగా కాకపోతే బాగా కాలుతా ఉంది. చాలా బాగుంది. బియ్య పిండి కదా, అందులో తడిపిండి కదా, ఇంకా టేస్ట్గా ఉంది. అదే పొడిపిండి అయితే అంత టేస్ట్ ఉండేది కాదేమో, తడిపిండి అయ్యేసరికి చాలా టేస్ట్గా ఉంది. పర్లా.
ఇంకా అవి తినేసేసి ఇంకా పిల్లలకైతే స్నానం చేపించేసాను. స్నానం చేపించేసిన తర్వాత వాళ్ళని అయితే హోంవర్క్ రాసుకోమని హోంవర్క్ అయితే ఇచ్చాను. ఆల్రెడీ స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ ఉండేది కదా, ఈ బుక్లో ఈ బుక్లో రాసుకోమని వాళ్ళకైతే చెప్పేసేసి ఇంకొచ్చి సాటర్డే కదా, సాటర్డే మా వారు టిఫిన్ తింటారు. ఇంకా నేను కూడా గారెలు చేయక చాలా రోజులు అయిందని గారెల పిండి అయితే మిక్స్ చేసి పక్కన పెట్టాను.
దోసపిండి మిక్సీ చేయడం అయితే అయిపోయింది.
గారెల పిండి ఎప్పుడైనా మనం మిక్స్ చేసి పక్కన పెట్టేసేసుకుంటే చాలా బాగా వస్తాయి.
అట్లాగే ఈరోజు సాటర్డే, సాటర్డే రోజు మా ఇంట్లో టిఫినే. ఇంకా మా వారికి ఒక్కరికి టిఫిన్ చేసి ఇంక మా అందరికి అన్నము ఏం చేస్తానులని ఒకేసారి గారెలకి అయితే పోసాను. ఇంకా గారెల పిండి అయితే మిక్సీ వేసేసి పక్కన పెట్టేశాను. ఎప్పుడైనా గారెలు మిక్సీలో వేసినా కూడా ఫ్లఫీ ఫ్లఫీగా బాగా రావాలంటే ముందే గారెల పిండి ఒక గంట ముందు ఇలా మెత్తగా అయితే పట్టుకొని దూది లెక్కన పక్కన అయితే పెట్టుకొని ఒక గంట తర్వాత కానీ మనం వడల్లాగా గారెల్లాగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మనకి బయట హోటల్ ఎలా ఉంటాయి అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకా ఆయిల్ కూడా కాగింది, ఇంకా గారెలు అయితే వేయడమే ఆలస్యం.
ఇంకొక అరగంట ఆగిన తర్వాత గారెలు కూడా వేయడం స్టార్ట్ చేశాను. ఈలోపు మా పిల్లలు కూడా హోంవర్క్ అయితే అయిపోయిందని చెప్పారు. ఇంకా గారెలు తినేసేసి ఇంకేదన్నా ఒక మూవీ చూస్తా పనుకోవడం ఇంకంతే. గారెలు కూడా పెద్ద టైం ఏం పట్టదు, కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిది మినపగారెలు. నేను ఎక్కువ మినపగారెలు చేస్తాను. అలసంద గారెలు కూడా టేస్ట్గా ఉంటాయి, కాకపోతే నేను అలసంద గారెలు అంతా అంత ఎక్కువ చేయను, ఎక్కువ మినపగారెలే చేసేస్తాను.
ఇంకా గారెలు మొత్తం చేసేసిన తర్వాత ఇంకా ఆల్రెడీ పొద్దున నేను పప్పు అయితే చేశాను కదా, ఆ పప్పు అయితే ఉంది. ఇంకొంచెం గారెల పిండి అయితే ఉంది. ఇంకా గారెలు ఎక్కువ అయితే అని ఇంకా ఆ పిండిని అయితే ఆఫ్ చేశాను, రేపు వేసుకోవచ్చని. పప్పు టమాటా పచ్చడి ఉంది. స్పెషల్గా మళ్ళీ చట్నీ అయితే ఏం చేయలేదు. ఇంకా ఈవినింగ్ ఆల్రెడీ పాల తలికలు చేసేసరికి నా పని అయిపోయింది. ఇంక మళ్ళీ ఇన్నేం చేస్తానని ఇంక నేనైతే ఏం చేయలేదు. గారెల్లో పప్పు పచ్చడి వేసుకొని తిన్నా. అది అండి ఫైనల్గా పని అయితే అంతా అయిపోయింది. ఇంట్లో ఈవినింగ్ గారెలు అయితే చేశాను కదా, పొద్దు చేసి పొద్దున్న చేసిన వాక్కాయ పప్పు అయితే ఉంది, కొంచెం టమాటా పచ్చడి అయితే ఉంది. ఇంకా గారెల్లోకి అదే మళ్ళీ స్పెషల్గా చట్నీ అయితే ఏం చేయలేదు. నీ తింటవా? ఇంక నేను కూడా తినేస్తున్నాను.
అమ్మ చేసింది చాలా రుచిగా ఉంటాయి. ఏదైనా అమ్మ వంటే.
ఇంకంతే ఫ్రెండ్స్, ఈ video అందరికి నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్,
బాయ్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. Good night friends.
Good night.
నన్ను ఎందుకు?